నేను కొడితే కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలిగా చూద్దాం ఎక్కడ దాకా చేస్తారో వీళ్ళ కట్టెందో చూద్దాము ఆయన కొడితే బలంగా కొడతాడంట సరిగ్గా నిలబడేది నేర్చుకోను ఆయన లేకుండా నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా నువ్వు తూగుతున్నావా సోగుతున్నావా నువ్వు నిలబడగలిగే పరిస్థితులు ఉన్నవా ఆయన బలంగా కొడతాడంట ఆయన వస్తాడంట సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటాక్ లో పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లో కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట నాకు తక్కువ వచ్చినాయంట ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాను నేను అడగదలుచుకున్నా ఆ మధ్యలో బాలీవుడ్ లో కూడా సల్మాన్ ఖాన్ కు రాఖీ సావంత్ కూడా టిక్ లో పెడితే రాఖీ సావంత్ ఎక్కువ లైక్లు వచ్చినాయి అంత మాత్రాన ఆమె సల్మాన్ ఖాన్ కంటే గొప్ప నటుడు నటురాలు అని అనుకుంటారా ఇవాళ చివరికి ప్రజలు తిరస్కరించి ప్రజలు డిపాజిట్లు జప్తు చేస్తే ముఖం జల్లక ఫామ్ హౌస్ లో వండుకున్న చంద్రశేఖరరావు సోషల్ మీడియా టిక్ టాక్ లో నాకు లైక్లు వచ్చినాయని చెప్పుకునే పరిస్థితికి వచ్చింది